హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, చింతపల్లిలో బాబాగారి గుడి అండి. ఇది మొత్తం బాబాగారి గుడి, దుర్గమ్మ తల్లి గుడి, బాబాగారి గుడి రెండు కలిపి ఉంటాయండి. చూడండి ఈ వీడియోలో ఫుల్ వీడియో అండి ఇది. ఫస్ట్ మనకు కనిపించేది అయితే బాబాగారి పాదాలండి. ఇది చూడండి మొత్తం గుహ ఏ విధంగా ఉందో మొత్తం ఈ లొకేషన్ అంతా చూడండి. నెక్స్ట్ బాబాగారి గుడి దగ్గర పక్కన చూడండి, మొత్తం ఇదంతా గుడి అండి. ఇది నెక్స్ట్ గుడి మొత్తం ఇదండి. చూడండి గ్రహాలన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట, గ్రహ నైవేద్యాలు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి గుడి చుట్టూ ప్రయత్నం అయితే చేశానండి. దాని అయితే మా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాతే వీడియో అయితే తీస్తున్నానండి చింతపల్లిలో మొత్తం. దీనికి వచ్చేసి ఇప్పుడు చూడండి గుడి కూడా చూపెడతాను మీకు. నవగ్రహాలన్నీ మనం తీసుకున్నాము. ఇప్పుడు గుడి కూడా చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు మార్నింగ్ నుంచి వర్షం అండి, అక్కడ ఫుల్గా వర్షం. ఇంక వర్షంలోనే మామూలుగా ఇంకా గుడి బయట దండం పెట్టేసుకున్నామండి. చూడండి మొత్తం గుడి అంతా ఏ విధంగా ఉందో బాబాగారి గుడి. ఇది చింతపల్లి అండి. ఎప్పుడన్నా మీరు ఎవరైనా చింతపల్లి వచ్చినప్పుడు బాబాగారి గుడికి అయితే వెళ్ళండి. చూడండి మొత్తం వాటర్ అనమాట, ఇదంతా తడిసిపోయింది వర్షం వల్ల అండి. వర్షం అనమాట, మార్నింగ్ నుంచి పడతానే ఉంది వర్షం.
ఓం సాయి శ్రీ సాయి.
వీడియో తీయడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, కానీ నేను తీశాను. చూడండి ఇదండి బాబాగారి గుడి మొత్తం ఈ లోపలంతా చూడండి బాబాగారి గుడి ఏ విధంగా ఉందో మొత్తం చూడండి. లక్షవారం పూట అయితే ఖాళీ ఉండదండి గుడి దగ్గర. చూడండి ఈరోజు ఏకాదశి ఒకటి కదండి. వీడియో తీసినప్పుడు లోపలికి వెళ్ళాను కదా, చెప్పులు కూడా బయట తీసి వెళ్ళాలండి. వీడియో మీరు ఒకరు వెళ్ళినా సరే చెప్పులు బయట పంపేసి వెళ్ళానండి. చూడండి ఇక్కడికి వచ్చేసి మనం దుర్గమ్మ తల్లి ఆలయం ఉంటుంది చూడండి. ఇదంతా బాబాగారు లోపలికి వెళ్ళి ఎంట్రింగ్ అనమాట. ఇది ఎంట్రింగ్ దారి. ఇది మనం ఇలా స్ట్రైట్కి వెళ్ళాము. ఎంట్రింగ్ దారి 3 దారులు ఉంటాయండి. చూడండి బాబాగారి గుడి, ఇదంతా గుడి అండి. వెనకాల బ్యాక్ సైడ్ మనం వచ్చినప్పుడు ఒకళ్ళు దూరం నుంచి వచ్చినా సరే వంటలు అయితే చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అన్ని సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయండి. చూడండి ఈ లొకేషన్ కూడా సూపర్ కనబడుతుంది మనకు. ఫుల్గా మంచు చూడండి, ఉదయాన్నే గాంధీలాగా మంచు కూడా పడుతుంది. ఎందువల్లంటే మార్నింగ్ ఈ 3-4 డేస్ నుంచి ఫుల్గా వర్షం అండి, అసలు తగ్గలేదు ఇక్కడ. ఇదంతా వాటర్ ట్యాంక్ అండి, మొత్తం పైన వాటర్ ట్యాంక్ అనమాట.
గుడి భక్తులు.
వీళ్ళంతా గుడికి వచ్చిన భక్తులు అనమాట. చూడండి అమ్మవారు, ఇదైతే అమ్మవారి తల్లి అండి. చూడండి దుర్గమ్మ తల్లి అనమాట. ఇది దుర్గమ్మ తల్లి ఆలయం అండి. బాబా గుడి పక్కనే దుర్గమ్మ తల్లి ఆలయము. తల్లిని చూడండి.
దుర్గమ్మ తల్లి ఆలయం అండి ఇదంతా. అందరూ మన యూట్యూబర్స్ అంతా దండం పెట్టుకోండి. ఇదంతా దుర్గమ్మ తల్లి ఆలయము. ఎవరన్నా చింతపల్లి వచ్చి గుడికి వెళ్తే నాకైతే కామెంట్ చేయండి. ఈ చింతపల్లి గుడి అయితే ఈ విధంగా ఉంటుందండి. లొకేషన్ కూడా సూపర్ ఉంటుందండి. బాబా గుడి దగ్గర లొకేషన్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, వీడియోలు అన్నీ కనబడుతున్నాయి కదా, రౌండ్గా తీసాను చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇదండి గుడి అయితే, బాబాగారి గుడి అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి.